Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములండి. అందరు బాగున్నారా? ప్రభు మనల్ని ప్రేమించున్నాడు కదా. కాబట్టి ఈ స్తోత్ర ప్రార్థనలో కృతజ్ఞతగా కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం విందాం. కొంతమంది భక్తులు ఎలాగుంటారంటే, ఎవరి ద్వారా అయితే ఉపయోగం జరుగుతుందో, ఎవరితో సహవాసం చేస్తే ఒక బెనిఫిట్ అనేది జరుగుతుందో వారిని ప్రేమిస్తూ ఉంటారు, వారితోనే సహవాసం చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ అవసరం వారుంటేనే తీరింది, ఆ అవసరం వారి ద్వారానే తీర్చబడింది కాబట్టి. కానీ రోమా పత్రికలోని పన్నెండవ అధ్యాయము తొమ్మిదో వచనంలో ఏముంటుందో తెలుసా? మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదానిని అసహించుకుని మంచిదానిని హత్తుకొని ఉండవలెను. చాలా వాల్యుబుల్ వర్డ్ కదా. మనం రివర్స్గా చేస్తూ ఉంటాం. అంటే మనము చెడ్డదానిని హత్తుకుని మంచిదానిని దూరపరుస్తూ ఉంటాం. బైబిల్ చదవడం, ప్రార్థన చేయడం, లేకపోతే వాక్య ధ్యానించడం, ఇదంతా కూడా మంచి దారి. కానీ మనం ఏం చేస్తామంటే దీనిని చెడ్డదారిలాగా భావించి దీనిని వదిలేసి లోకంలో ఉన్నటువంటి పనుల నిమిత్తమై వాటిని పట్టుకొని వాటిని హత్తుకుని జీవిస్తూ ఉంటామండి. వాటిని హత్తుకొని జీవిస్తాం కాబట్టి మన జీవితంలోని ఒక సంతోషం అనేది లేదు, ఒక ఆనందం అనేది లేదు. మన జీవితంలో ఆనందం, సంతోషం మనం కలిగి ఉండాలని అంటే మనం ఏం చేయాలో తెలుసా? మన ప్రేమ నిష్కపటమైనదిగా ఉండాలి. మనల్ని బాధించి వారిని ప్రేమించాలి, మనల్ని హింసించి వారిని ప్రేమించాలి. కాబట్టి అట్టి నిష్కపటమైనటువంటి ప్రేమ మనందరం పొందుకొని నిత్య రాజ్యముకు చేరుకునేంత వరకు ఏ విధముగా ప్రభువులోని ఎదుగుతూ వాక్యానుసారంగా బ్రతుకుతూ నిష్కపటమైనటువంటి ప్రేమను కలిగి ఉందము గాక. ఆమేన్.